నమస్తే, గ్రామసీమ న్యూస్ ఛానల్ కి స్వాగతం. ఈ రోజు ముఖ్యాంశాలు చూద్దాం.
నా పేరు వేముల మార్కండేయులు. ప్రస్తుతం ఇప్పుడు నేను రాజీవ్ నగర్లో మరి విద్యార్థులతోటి ఈ IIHTపై మనం విస్తృత స్థాయిలో ప్రచారం చేస్తున్నాము. ఈ సంవత్సరం నుండి రెండవ బ్యాచ్. ఇంతకు ముందుకు ఇది మనం టెక్స్టైల్ కోర్సు చదవాలంటే తమిళనాడు రాష్ట్రం నుండి, తమిళనాడు రాష్ట్రంలోని సేలం అనే ప్రాంతానికి మనం వెళ్ళే వాళ్ళము. చాలా ఖర్చుతో కూడుకున్న ప్రాంతము. అదేవిధంగా టెక్స్టైల్ కోర్సు చేయాలంటే మరి సుదూర ప్రాంతము, లక్షల రూపాయలు ఖర్చులు పెట్టి వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు మన రాష్ట్ర ముఖ్యమంత్రి కృషి ఫలితంగా మరి ఇప్పుడు పొట్టి శ్రీరాములు యూనివర్సిటీ అని హైదరాబాద్లోనే ఈ టెక్స్టైల్ కోర్సు పెట్టడం జరిగింది. దీనికి కొండ లక్ష్మణ్ బాపూజీ అనే నామకరణం కూడా IIHT చేయడం జరిగింది. Indian Institute of Handloom Technology course అనేది మరి వ్యవసాయ రంగం తర్వాత మన యొక్క పవర్లూమ్ పరిశ్రమ అంటే వస్త్ర పరిశ్రమనే చాలా గొప్పది. మనము ఈ రంగంలో చాలామందికి మరి ఉపాధి కలిగించాలని ఈ టెక్స్టైల్ రంగాన్ని బాగా ప్రచారం చేస్తున్నాము. ఎవరైతే 10వ తరగతి చదివి ఉండి, 10వ తరగతి పాస్ అయి ఉండి 23 సంవత్సరాల లోపు ఉన్నవారు విద్యార్థులందరూ కూడా మరి ఈ IIHTలో మనము చదువుకునే చక్కని అవకాశం ఉంది. 3 సంవత్సరాల తర్వాత మరి ఉద్యోగం కూడా దొరికే అవకాశం ఉంది. మరి చదువుకునే పిల్లలు ఎవరైతే విద్యార్థులు ఉన్నారో వాళ్ళకు గవర్నమెంటు, రాష్ట్ర ప్రభుత్వం 2500 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం 5000 రూపాయలు, 7500 రూపాయలు స్కాలర్షిప్ కూడా మరి ఇస్తూ ప్రోత్సహిస్తుంది. ఇంతకు ముందుకు మనం మొదటి బ్యాచ్లో ఒక 12 మందిని మనము హైదరాబాద్కు పంపించడం జరిగింది. అందులో రాజీవ్ నగర్ నుంచి ఒక ఆరుగురు ఉన్నారు. దాదాపు సగం మంది రాజీవ్ నగర్లో ఉన్నారు. చాలామంది విద్యార్థులు మరి చదువుకుంటారు. చాలా టాప్ వన్లు ఉన్నారు. వాళ్ళకు కంప్లీట్ కాగానే వాళ్ళకి జాబులు కూడా వచ్చే అవకాశం ఉంది. మళ్ళీ అదేవిధంగా కిటెక్స్ అనేది 25,000 మంది మరి వరంగల్ టెక్స్టైల్ పార్క్లో కూడా అవసరం ఉంది. అంటే టెక్స్టైల్ యొక్క ఆవశ్యకత, దాని యొక్క ప్రాధాన్యత రోజు రోజు పెరుగుతుంది. వ్యవసాయం రంగం తర్వాత మన పవర్లూమ్ పరిశ్రమ, అదేవిధంగా వస్త్ర పరిశ్రమలో ఉపాధి అవకాశాలు యువతకు చాలా ఎక్కువగా ఉన్న రంగం ఏంటంటే పవర్లూమ్ పరిశ్రమ, అదేవిధంగా వస్త్ర పరిశ్రమ. కాబట్టి ఈ రంగాన్ని మనం పరిరక్షించుకోవాలి, బతికించుకోవాలి. టెక్స్టైల్ రంగంలో కూడా మరి పిల్లలు టెక్నాలజీ పరంగా ఒక మన రాష్ట్రం తెలంగాణ ఇడిచిపెడితే తమిళనాడు, కర్ణాటక ప్రాంతంలో, అంటే భారతదేశంలో IIHT course చేయడం వల్ల ఎక్కడైనా ఉద్యోగం సంపాదించుకునే ఇంత చక్కని అవకాశం ఉంది. కనుక ఎవరైనా 10వ తరగతి చదివి ఉండి, 23 సంవత్సరాల లోపు ఉండి ఇంటర్మీడియట్ ఫెయిల్ అయినా, డిగ్రీ ఫెయిల్ అయినా మరి 10వ తరగతి పాస్ తోటే ఎలాంటి ఎంట్రన్స్ లేక తీసుకోవడం జరుగుతుంది. కనుక మరి IIHT కోర్సును ప్రతి ఒక్క విద్యార్థి సద్వినియోగం చేసుకోవాలని కోరుచున్నాను. ఇప్పటి వరకు ఒక 10 మంది మరి పేర్లు మాకు నమోదు చేయడం జరిగింది. దాదాపు ఒక 20 మందిని మేము పంపించాలనుకుంటున్నాం సిరిసిల్ల, రాజన్న సిరిసిల్ల జిల్లా నుండి. కనుక ఆసక్తి గల విద్యార్థులు ఎవరైనా మరి ముందుకు రావాలని మేము కోరుచున్నాం. IIHT అనేది మంచి కోర్సు కనుక విద్యార్థులు ఆసక్తి ఉన్నవాళ్ళు తప్పకుండా ఈ టెక్స్టైల్ రంగంకి రావాలని. ఒక డాక్టర్ MBBS చదివితే ఒక డాక్టర్ అవుతాడు, ఒక అగ్రికల్చర్ చదివితే ఒక అగ్రికల్చర్ చదివినట్టుంటే ఒక అగ్రికల్చర్ కోర్సు చేయాలి. అదేవిధంగా ఏదైతే ఒక వృత్తి నిపుణులను తయారు చేసేది మన టెక్స్టైల్ బట్ట గురించి, మరి దారం ఎట్లా తయారవుతుంది, బట్ట నాణ్యత ఉందా లేదా అనేది మరి ఇవన్నీ మనం పరీక్షించాలి. అంటే భారతదేశంలో ఎక్కడైనా IIHT course complete చేస్తే వాళ్లకు ఉద్యోగం దొరికే అవకాశం ఉంది వృత్తి నిపుణులుగా. కనుక ఎవరైనా విద్యార్థులు ఆసక్తి ఉన్న వాళ్ళు ముందుకు రావాలని కోరుచున్నాం. అదేవిధంగా మేము చాలా రోజుల నుంచి మరి కరపత్రాల ద్వారా విస్తృత ప్రచారం చేస్తున్నాం, వాట్సాప్ ద్వారా. కనుక ఎవరైనా ఆసక్తి ఉన్న విద్యార్థులు వేముల మార్కండేయులు రైతుల నేతన్నల హెల్ప్ లైన్ 9948394061, మరి కలెక్టరేట్లో మమ్మల్ని సంప్రదించాలని కోరుచున్నాము. మేము కలెక్టరేట్లో 27వ నెంబర్ల చేనేత జౌళి శాఖ ఉంటుంది. కనుక ఎప్పుడైనా మాకు ఫోన్ చేసి కాంటాక్ట్ అయ్యి మీరు తగు వివరాలు ఏమైనా మీకు అనుమానాలు ఉంటే విద్యార్థులు దయచేసి మాకు ఫోన్ చేయగలరని కోరుచున్నాము. Thank you.